హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం పల్లెటూరు స్టైల్లో మంచి రుచికరమైన మిరియాలు రసం తయారు చేసుకుందామండి. చారు అని కూడా అంటారు. చాలా బాగుంటుందండి. ఏదైనా వేపుళ్ళలోకి కానీ, లేదు మనం non veg recipes, chicken fry, fish fry, mutton fry అలా చేసుకున్నప్పుడు సూపర్ కాంబినేషన్ అండి. కడుపు నిండా తినేయచ్చు, చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు miriyala rasam కోసం చింతపండును నీళ్ళల్లో వేసుకొని ఒక 10 నిమిషాల దాకా నానబెట్టుకోవాలి. చిన్న రోల్ ఒకటి తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసాక వెల్లుల్లి వేసుకొని ఇవి మొత్తం బాగా దంచుకోవాలి. మిక్సీలో వేసేదానికంటే ఇలా చిన్న రోట్లో దంచుకుంటే మిరియాల రసంకి మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా మెంతులు వేసుకోవాలి. కొద్దిగా ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. ఉల్లిపాయ కొంతమంది వేసుకోరు, నేను కొంచెమే వేసానండి. అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా ఒకసారి పొంగు వస్తే సరిపోతుందండి. miriyala rasam ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతేనండి, మంచి రుచికరమైన miriyala rasam పల్లెటూరు స్టైల్లో రెడీ అయిపోయింది. మీరందరూ కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. వేడివేడి అన్నంలో rasam వేసుకొని తింటే మనకు జలుబు, జ్వరం, దగ్గు అలా ఉన్నప్పుడు మంచి రిలీఫ్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.